హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మా ఏంజెల్ పాప బర్త్డే రోజు అనమాట. ఇక్కడే విజయవాడలో ఓ హోటల్లో అయితే చాలా బాగా జరిగింది. ఇదిగోండి మా బిట్టు బాబు, వేదాంశ్ బాబు ఇద్దరు అయితే అల్లరి చేయడం బిగిన పెట్టేశారు. వీళ్ళు ఎక్కడున్నా అల్లరి చేయడంలో ఫస్ట్ ఉంటారనమాట. మా ఏంజల్ తల్లేమో డ్రెస్ చేంజింగ్ కోసం వెళ్ళింది, ఇంకా రాలేదు. వీడైతే మా పెద్ద అబ్బాయి, వీడిని వీడియో తీస్తున్నానని చెప్పేసి వాళ్ళ బాబాయ్ కంప్లైంట్ చేస్తూ ఉన్నాడు అనమాట నా మీద. ఇదిగోండి చుట్టాలందరూ అయితే వచ్చేసేసారు. నేనేమో వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇంకా అంతలోనే వచ్చేసారనమాట డ్రెస్ చేంజ్ చేసుకొని. ఈ పింక్ కలర్ డ్రెస్లో అమ్మ కూతురు మెరిసిపోతూ ఉన్నారనమాట. మా సిస్టర్ అను బుడ్డి తల్లి చాలా క్యూట్గా బుట్ట బొమ్మల్లా ఉన్నారు ఇద్దరు కూడాను. మా వేదుగాడు కూడా పింక్ కలర్ డ్రెస్ షేర్వాణి వేసుకున్నాడు, చాలా బాగున్నాడు. ఇదిగోండి మా బిట్టు బాబు అయితే ఇక బెలూన్స్ పట్టుకొని ఇంకా వాళ్ళ చుట్టూనే తిరుగుతూ అల్లరి అల్లరి చేస్తూ ఉన్నాడు. ఇక ఇద్దరు అన్నయ్యల దగ్గర ఉండి దాన్ని స్టేజ్ మీదకి అయితే ఇలా కార్లో అయితే తీసుకొచ్చాడు. ఇలా కార్లో ఆ స్నోలో వస్తూ ఉంటే మాత్రం చాలా క్యూట్గా అనిపించింది చూడటానికి అయితే. చాలా అంటే చాలా బాగుందనమాట మా ఏంజల్ తల్లి. ఇంకో వాళ్ళ మమ్మీ దగ్గరకు వచ్చేస్తుందంట, ఒకటే అల్లరి అల్లరి చేసేస్తుంది. ఇలా స్టేజ్ మీదకి అయితే కార్లో వెళ్ళారు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అలాగే ఒక లైక్ చేయండి. Bye friends, bye bye.